మీరు అంత జీతం వచ్చి సాఫ్ట్వేర్ జాబ్ వదిలేసి స్ట్రీట్ ఫుడ్ పెట్టడానికి ఏంటి రీజన్ ఏంటి?
అలా లేదు, యాక్చువల్లీ ఇష్టం ఎప్పటి నుంచో బిజినెస్ స్టార్ట్ చేయాలని.
Okay,
At the same time software లో ఉండేవి సాఫ్ట్వేర్ లో ఉంటాయి.
ఓకే.
సో నాకే ఎందుకు నచ్చలేదు జాబ్, అండ్ లేఆఫ్స్ కూడా ఎక్కువ ఉన్నాయి, ఇవన్నీ జరుగుతున్నాయి కదా.
మీకు కుకింగ్ ఇష్టమా?
కుకింగ్ ఇష్టం లేదా ఫుడ్ ఇష్టం?
ఓహో, నైస్. సో ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు?
డిపెండ్స్ అనమాట. ఇప్పుడు క్రిస్మస్ ఈ హాలిడేస్ వల్ల, హాలిడేస్ ఉన్నాయనుకోండి కొంచెం లేట్ గా స్టార్ట్ చేస్తాం ఫుడ్.
ఓకే,
ఒకవేళ నేను ఇది చేస్తూ మాట్లాడచ్చు కదా, ఒకవేళ ఎక్కువ క్రౌడ్ ఉన్నా అనిపిస్తే మాత్రం మార్నింగ్ 7కి స్టార్ట్ అయిపోతాం.
షూర్. మార్నింగ్ 7కి. నైస్. ఎట్లా ఉంది business?
Touch as of now అయితే బాగుందండి.
ఫైన్. ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా మీకు ఈ బిజినెస్ లో?
అలా ఏముండదండి ఇక్కడ, డిపెండ్స్ ఆన్ the crowd అంతే. ఇక్కడ పబ్లిక్ పల్స్ బట్టే మనం బిజినెస్ చేసుకోవాలి.
ఓకే, మీ దగ్గర ఏమేమి వెరైటీస్ ఉంటాయి? అంటే జనరల్గా మీరు వెజ్ non veg?
వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది, అంతే.
Okay, non veg లో ఏముంటాయి?
నాన్ వెజ్ లో బోటి ఉంటుంది, ఫిష్ ఉంటుంది, లివర్, చికెన్ ఫ్రై ఉంటుంది, చికెన్ కర్రీ ఉంటుంది.
ఓకే, ఫిష్ ఉంటుందా?
ఫిష్ ఫ్రై పెడతాం యాక్చువల్లీ.
ఓకే,
సో ఇప్పుడు కొంచెం ఇది టైం కొంచెం తక్కువ ఉంటారు కదా అని చెప్పి ఆపామన్నమాట.
వెజ్ లో ఏముంటుంది?
ఏమంటారు, పప్పు ఒకటేనా?
వెజ్ లో ఏముంటుంది?
వెజ్ లో అంటే పప్పు, సాంబార్ ఉంటుంది, ఒక కర్రీ, ఒక ఫ్రై, పాపడ్స్ ఉంటాయి, చట్నీ డైలీ ఒక్కొక్కటి మారుతుంది.
ఓకే, non veg.
సో అలా ఉండే కొద్దీ పెంచుదామని చూస్తున్నాం అనమాట. మేము పెట్టి 1 మంత్ కదా అయింది, సో తర్వాత పెంచుదామని అనుకుంటున్నాం.
ఓకే,
బోటి ఉంది.
మార్నింగ్ ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు cooking?
Morning max 6:30 to 7 నుంచి స్టార్ట్ అయిపోతుందండి. ఎందుకంటే ఈ టైం మేము రావాలంటే మేము గాయత్రి నగర్ నుంచి రావాలి కదా, సో ఈ ట్రాఫిక్ లో ఇరుక్కోకుండా ఉండాలి అంటే కొంచెం అర్లీగానే స్టార్ట్ చేసుకోవాలి.
ఓకే ఓకే. సో ఎన్ని గంటలకు స్టార్ట్ చేస్తారు ఇక్కడ మీరు ఫుడ్?
ఆల్మోస్ట్ 11:30 to 12 లోపల ఇక్కడికి వచ్చేస్తాం మేము అరౌండ్.
వచ్చేస్తారు. ఆఫ్టర్నూన్ ఎప్పటి వరకు ఉంటుంది?
అది 3:30 ఇంకా లాస్ట్ 4 అనమాట. 4 తర్వాత ఇంకా ఎక్కువసేపు ఉన్నాం ఇక్కడ.
ఓకే, సో ఎంత కాస్ట్ ఎట్లా ఉంటుంది మరి? చాలా మంది కాస్ట్ కూడా అడుగుతుంటారు కదా.
వెజ్ అయితే 80 రూపీస్ అండి, నాన్ వెజ్ అయితే 110. అది బగారా రైస్ అయినా నార్మల్ అయినా ఏదైనా సరే, నాన్ వెజ్ బోటీ అయినా సరే, ఇంక్లూడింగ్ బోటీ కూడా 110 రూపీస్ నా దగ్గర.
ఓకే, కస్టమర్స్ ఫీడ్బ్యాక్ ఎలా ఉంది?
బాగుందండి. అంటే కొన్నిసార్లు చెప్తారు కొంచెం స్పైసీ ఎక్కువైనా లేకపోతే కొంచెం స్పైసీ తక్కువ ఉన్నాయి, వాళ్ళకి ఏమైనా ఐటమ్స్ ఇంకా పెంచమని. చాలా మంది రసం అంటే నాది ఆంధ్ర కదా, సో ఇక్కడ ఎక్కువ మంది నన్ను అడిగేది ఏంటంటే రసం కూడా పెట్టండి అని అడుగుతున్నారు.
ఓకే,
సో ఫస్ట్ ఇవి అయితే సెట్ అయ్యాక స్టార్ట్ చేద్దామని చూస్తున్నాం.
కుకింగ్ అంతా మీరే చేస్తారా? మీ మదర్ వాళ్ళు ఏమైనా హెల్ప్ చేస్తారా?
అస్సలు కొంచెం కూడా నేను కుకింగ్ the normal చేస్తా ఇంట్లో, బట్ ఇంతమందికి చేసే అంత లిమిటెడ్.
ఫుడ్.
మాస్టర్ ఉన్నారు మాకు, సో మాస్టర్ చేస్తే మేము తీసుకొస్తాం.
ఓకే ఓకే.
ఇంకా ఫ్యామిలీ అంటారా, నో వేస్.
ఇప్పుడు నాన్ వెజ్ అంటే ఎర్లీ మార్నింగ్ వెళ్ళి చికెన్ తీసుకురావాలి, బోటి తీసుకురావాలి.
ఎవరు?
అంటే నేను ఆల్రెడీ మాట్లాడేసుకున్నాను అనమాట. ఒక షాప్ లో మాట్లాడుకుంటాను, వెజిటేబుల్స్ ఒక షాప్ మాట్లాడుకుంటా, ఈ నాన్ వెజ్ కి ఒక షాప్ మాట్లాడుకుంటా. డైలీ వాళ్ళు వాట్సాప్ చేస్తారు ఇన్ని కేజెస్ కావాలి నాకు అని చెప్పి, సో వాళ్ళు పంపించేస్తుంటారు.
సో మీరు సాఫ్ట్వేర్ జాబ్ చేశారన్నారు కదా, ఎక్కడ చేశారు? Hyderabad లో చేశారా?
Hyderabad లో గచ్చిబౌలి ల్యాండ్ ఆఫీస్. సో అక్కడ
మరి ఎలా ఉంటాయి సాఫ్ట్వేర్ జాబ్?
జాబ్ ఎందుకు బాగుంటది, సాఫ్ట్వేర్ బాగుంటది, కానీ
పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉంటాయి, లోపల అన్ని సౌకర్యాలు ఉంటాయి, అది మానేసి
బిల్డింగ్ అందంగా ఉంటే లోపల ఉండే కష్టం లోపల ఉంటాయి.
అంతే అంటారా?
చికెన్ ఫ్రై కర్రీ ఏమంటారు?
ఇంకా వెజ్ లో చట్నీ ఉంటుందా డైలీ?
డైలీ ఒక్కొక్క వెరైటీ ఉంటుందండి మ్యాక్స్.
అంటే ఏం వెరైటీస్ ఉంటాయి? దోసకాయ చట్నీ, బీరకాయ చట్నీ.
దోసకాయ చట్నీ ఉంటుంది, బీరకాయ చట్నీ ఉంటుంది, టొమాటో ఉంటుంది. కొన్నిసార్లు మా మాస్టర్ మిక్స్డ్ వెజిటేబుల్స్ చట్నీ అని చేస్తారు అనమాట.
ఓకే.
సో కొత్తిమీర చేస్తారు. సో డిపెండ్స్, డైలీ అయితే మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ తోనే వస్తుంటాం.
ఇప్పుడు కొన్నిసార్లు కూరగాయల రేట్లు భారీగా పెరుగుతుంటాయి, టమాటో ఒకసారి రేటు
ఇప్పుడు మిర్చి హైయెస్ట్ పొజిషన్ లో ఉంది, కేజీ 70 to 80 ఉంది ఇప్పుడు.
ఎంత ఉంది?
అది
సో అలాంటప్పుడు ఎట్లా బిజినెస్?
తప్పదండి, ఇంక దిగిన తర్వాత నా మీద పడిన బడ్జెట్ ని పబ్లిక్ మీద పెట్టలేను. ఒక ఫిక్స్డ్ ప్రైస్ పెట్టిన తర్వాత ఇంకా అదే కంటిన్యూ చేయాలి.
సో మీరు డైలీ పెడతారా, సాటర్డే సండే ఏమన్నా వీక్ ఆఫ్ తీసుకుంటారా?
సాటర్డే వరకు పెడతాను, సండే అసలే పెట్టను. నేను నాకు నా లైఫ్ ఉంటుంది కదా, I just want to enjoy my life.
Okay. So final గా అంటే బిజినెస్ లో ఎలాంటి రిస్కులు ఉంటాయి? మామూలుగా జాబ్ చేస్తే నెల కాగానే జీతం వస్తుంది, బిజినెస్ అయితే రోజు మనం ఉండాలి, ప్రెసెంట్ ఉండాలి, అన్ని చూసుకోవాలి.
ప్రతి దాంట్లో ప్రోస్ కాన్స్ ఉంటాయి కదా. దీంట్లో ఏంటంటే హైప్ అయితే అవుతాము, లేదు అంటే ఒక్క థింగ్ ఇక్కడ depends on the master.
Okay
Master వస్తేనే మేము ఆ రోజు బిజినెస్ పెట్టగలం. మాస్టర్ లీవ్ లో ఉన్నా, మాస్టర్ కి హెల్త్ బాగోపోయినా ఏదన్నా ఒకటి మళ్ళీ టేస్ట్ అప్పుడు చేంజ్ అవుతుందని నేనే రిస్క్ చేయను అనమాట.
ఓకే
సో అలాంటప్పుడు కొంచెం ఆగాల్సి వస్తుంది అంతే తప్ప అంతకు మించి అంటే అంతే ఉండదండి. ఎందుకంటే ఇక్కడ this not an investment చేసింది కాదు, బట్ పబ్లిక్ పల్స్ బట్టే వెళ్ళిపోతుంది.
ఓకే. జనరల్గా బిజినెస్ అంటే మాస్టర్ రానప్పుడు మనం కూడా చేయడం నేర్చుకోవడం, అట్లయితేనే బిజినెస్ సస్టైన్ అవుతుందా?
అఫ్కోర్స్ అది ట్రూ యాక్చువల్లీ, అది కంపల్సరీ. మనం ఎప్పుడైనా బిజినెస్ పెడితే మనకు కూడా అందులో స్కిల్స్ ఉండాలి, మ్యాండేటరీ అది.
ఓకే.
బట్ నేనేంటంటే 5 members 6 members gather అయితే, ఫ్రెండ్స్ గ్యాదర్ అయితే చేయగలం, కానీ ఒక్కసారిగా ఒక ఎంత బల్క్ లో చేయాలంటే ఆ క్వాంటిటీ తెలియాలి, ఎంత వేయాలి మనకు అది తెలియదు.
సో మీరు సాఫ్ట్వేర్ ఉద్యోగం మానేసినప్పుడు మీ ఫ్రెండ్స్ ఏమైనా అన్నారా, ఎందుకు మానేస్తున్నావు, ఎందుకు రిస్క్, నెల అయితే జీతం వస్తుంది కదా, బిజినెస్ ఎందుకు అన్నారా ఎవరన్నా?
ఆ బిజినెస్ గురించి అంటే చాలా మంది నీకు అవసరం, ఫస్ట్ థింగ్ ఏంటంటే ఆడపిల్ల నీకు ఎందుకు బిజినెస్, నువ్వు ఎందుకు చేయాలి బిజినెస్, నీకేం పని, జాబ్ చేసుకోవచ్చు కదా హాయిగా అని చెప్తున్నారే తప్ప నచ్చింది చేయడానికి ఆడపిల్ల ఏంటి అబ్బాయి ఏంటి అనేది నా కాన్సెప్ట్.
ఓకే.
చాలా మంది అయితే అన్నారు కూడా అవసరం ఆ బిజినెస్ అని చెప్పి, but still this my life, so I make my own rules కదా.
శిరీష గారు మేము అందరినీ ఇదే Kumari Aunty 2.0 అంటున్నారు, ఏమంటారు?
నాగా నేను తమ్నేల్ నేను చూసి షాక్ అయ్యాను. Kumar Aunty 2.0 రోబో 2.0 నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు తమ్నేల్. అండ్ లేదండి అలాంటిది ఏంటి. అండ్ ఇంకో తమ్నేల్ ఏంటంటే నేను చూసింది 5 ఫ్లోర్స్ బిల్డింగ్ కట్టానంటే మరి ఎక్కడ కట్టాను నాకు తెలియదు.
ఓకే.
ప్లాన్ చేస్తున్నారు.
నాకే తెలియదు నేను 5 ఫ్లోర్స్ కట్టాను. ఫోన్ చెప్పేవాళ్ళు నాకు ఎక్కడుందో ఆ బిల్డింగ్ చెప్తే నేనే ఓనర్ అని చెప్తా వెళ్ళి అక్కడ. లేదండి, అలాంటిది ఏం లేదు. బట్ Kumar Aunty అంటే ఆమెది డిఫరెంట్ కేటగిరీ, నాది డిఫరెంట్ కేటగిరీ కదా. సో ఆమె
అంటే మీరు ఇంకా ఎక్స్పీరియన్స్ కావాలి, ఆమె చాలా ఎక్స్పీరియన్స్ తో అక్కడ వచ్చారు.
దట్ లేదు, నాకు హోటల్ ఉంది already. Actually I do have experience in business, అందుకని చెప్పి దిగాను నేను.
ఓకే ఫైన్. ఎక్కడ మీ ఇంటి దగ్గర hotel?
Gayatri Nagar లో పెట్టాను, tiffin centre తో స్టార్ట్ చేసాం అనమాట.
Okay,
సో it's ఇప్పుడు కంటిన్యూ చేయట్లేదు, యాజ్ ఆఫ్ now 1 month నుంచి ఆపామన్నమాట మేమే.
still now continue.
కొంచెం స్లో ఉంది కదా అని చెప్పి ఇంకా మీల్స్ కొంచెం వెళ్తుందని సో మీల్ సెక్షన్స్ దిగామన్నమాట. మళ్ళీ రీస్టార్ట్ చేస్తాం టిఫిన్స్ కూడా. సో
ఫైనల్ ఒకటి చెప్పండి, అంటే చాలా మంది జాబ్ చేస్తూ ఇంకేమైనా చేయాలి ఇంకేమైనా చేయాలి అని అనుకుంటారు, కానీ అక్కడికి వెళ్ళి బయటకు రాలేరు. కొందరికి ఈఎంఐస్ ఉండొచ్చు, కొందరికి భయం ఉండొచ్చు. వారికి ఏం చెప్తారు?
యాక్చువల్లీ చెప్పాను దాన్ని కాదు కానీ నేను ఫాలో అయ్యేది నేను చెప్పగలను. ఈఎంఐస్ ఉంటాయి, అన్ని ఉంటాయి, but business is all the time is a risk. So you have to take a tough call. చాలా టఫ్ కాల్ ఇది యాక్చువల్లీ తీసుకోవడం.
రిస్క్ ఉంటేనే రస్క్ ఉంటుంది.
చెప్దాం అనుకున్నది నేను, కానీ సినిమా డైలాగులు చెప్తుంది ఏంటని కమెంట్స్ అంటారు, ఆ కమెంట్స్ భయపడి చెప్పట్లేదు.
Okay
రిస్క్ ఉంటుందండి, కాకపోతే ఏంటంటే once you know how to play the game, ఇంకా బిజినెస్ ఇచ్చేంత ప్రాఫిట్ ఏది ఇవ్వదు మీకు. సో జాబ్ ఏంటంటే మంత్ ఎండింగ్, నువ్వు 1 ఇయర్ చేసినా నీకు అంతే శాలరీ, పెరగదు. బిజినెస్ ఏంటంటే పెరగడం స్టార్ట్ అయిందంటే పెరుగుతూనే ఉంటుంది. So you can earn daily money కనిపిస్తుంది కదా, So అలా ఉంటుంది.
fine fine. బట్ మనం జాబ్ చేస్తున్నప్పుడు ఒక రోజు వెళ్ళకుండా లీవ్ పెట్టచ్చు, 2 రోజులు వెళ్ళకుండా, కానీ బిజినెస్ లో ఆ ఛాన్స్ లేదు.
ఛాన్స్ లేదు. అండ్ అలానే కాదు, this my life my own rules, నేనే బాస్ దీనికి. నాకు కావాల్సినప్పుడు క్లోజ్ చేసుకుంటే నాకు కావాల్సినప్పుడు రావచ్చు, నా కింద పనిచేసే వాళ్ళు ఉంటారు. సో నేను చాలా ప్రౌడ్ ఫీల్ అవుతాను, ఫైన్, నా వల్ల కొంతమందికి లైఫ్ దొరుకుతుంది.
సో మీరు ఎంతమందికి ఎంప్లాయ్ ఇస్తున్నారు? అంటే master
మాకు ముగ్గురు ఉన్నారు, మాస్టర్ ఉన్నారు, వర్కర్స్ ఇద్దరు ఉన్నారు. సో అలా సరిపోతుంది, ముగ్గురికి సరిపోతుంది.
so best of luck madam.
అయ్యో, thank you so much,
So మీరు ముందు ఇంకా ఇంకా విస్తరించాలని, మీ బిజినెస్ ముందు సాగాలని
thank you so much. చూసే వాళ్ళందరూ కూడా మా దగ్గరకు వచ్చి టేస్ట్ చూసి రివ్యూ చేయండి, కమెంట్స్ లో మెన్షన్ చేయండి ఫస్ట్ థింగ్ ఫుడ్ బాగుందా లేదో. Thank you.
చూసారు కదా, సాఫ్ట్వేర్ జాబ్ వదిలేసి అయితే తనకి ఇష్టమైన బిజినెస్ రంగంలో శిరీష అడుగు పెట్టారు. స్ట్రీట్ ఫుడ్ బిజినెస్ లో అయితే ఆమె రాణించడానికి అయితే ప్రయత్నిస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.